ఆనందం ఉంటుంది. అందరికి ఉండేవే, ప్రతి మనిషికి ఉండేవే ఉంటాయన్నమాట. కాకపోతే ఒక్కొక్కరి అనుభవం ఒక్కొక్కలాగా ఉంటుంది. అది ఎలా అంటే ఎవరి అనుభవం వాళ్ళకే తెలుస్తుంది. నా అనుభవము మీకు చెప్తే తెలీదు, మీ అనుభవం నాకు చెప్తే తెలీదు. మరి ఎవరమైనా మనం దేవుడికి చెప్పుకునే వాళ్ళమే. ముఖ్యంగా ఈ కూడికను ఏర్పాటు చేసుకోవడానికి నాకు దేవుడు నా యందు దయ ఉంచి, ఆయన కృపలో దాచి కాపాడి, మరి నా పక్షాన ఆయన వాద్యమాడి నాకు ఒక మంచి ఉద్యోగం ఇచ్చాడు. హల్లెలూయా. మరి ఆ ఉద్యోగం అనేది ఊరికే వచ్చిందా అంటే కాదు, దాని వెనకాల ఎంతో ప్రయాస ఉంది. ఆ ప్రయాస అనేది మనము మానవులకి చెప్పుకుంటే తీరేది కాదు, దేవుడికి చెప్పుకుంటే తీరేది. మరి మేము ప్రిపరేషన్లో ఉన్నప్పుడు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము. కానీ దేవుని కృప మా పక్షం నుండి ప్రతి విషయంలో కూడా మమ్మల్ని ముందుకు నడిపించింది, వెనక్కి నడిపించలేదు. మరి చెప్పాలనంటే మా ప్రిపరేషన్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం మేము, ఆర్థికంగా కూడా. కానీ నాకు అలాంటి ప్రాబ్లం లేకుండా నాకు ఇచ్చినటువంటి సహోదరులు ఇద్దరు కూడా నన్ను ఆదుకున్నారు. మరి ఆ దేవుడిచ్చిన కృప అని మేము నమ్ముచున్నాం. నిజంగా కొంతమంది అయితే ఇంత చదువుకున్నారు కదా అని చీప్గానే చూసారు మమ్మల్ని. మేము నిజంగా మేము వ్యవసాయ పనుల్లో ఉన్నప్పుడు కూడా మమ్మల్ని చీప్గా చూసారు. బట్ ఏం కాదు, దేవుడు ఉన్నాడు మన పక్షాన అనుకున్నాం. మా ప్రిపరేషన్ మేము కొనసాగించాం. మేము ఆయన ఎడల ఎంత నమ్మకాన్ని పెట్టుకున్నామో ఆయన మా పక్షం అట్టి రీతిగానే నిలబడి ఇజ్రాయేల్ ప్రజల్ని ఎర్ర సముద్రం దాటించిన రీతిగా మమ్మల్ని నా దేవుడు దాటించిండు. హల్లెలూయా. మరి ఈ కూడిక నేను చాలా ఘనంగానే ఏర్పాటు చేసుకోవాలనుకున్నా. నిజంగా చాలా సంతోషంగా ఉంది. నేను పిలిచిన ప్రతి ఒక్కరు కూడా వచ్చారు. అందుని బట్టి మీ అందరు కూడా మరొకసారి వందనాలు. మా కుటుంబం గురించి ప్రార్థించండి. ఇది నా చిన్న సాక్ష్యము. హల్లెలూయా.
మహిమ కలుగును గాక. నేను ఒక 2 నిమిషాలు నా యొక్క సాక్ష్యాన్ని మీతో పంచుకుంటున్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మీ అందరికీ తెలుసు, కృతజ్ఞత కూడిక. మరి చిన్న ఉద్యోగంలో దేవుడు మాకు దయచేశాడు. దీనికి మా మిస్సెస్ చెప్పినట్టుగా అది ఎంతో ప్రయాసతో కూడినటువంటిది అనమాట.
షాప్ పెట్టుకున్నాం మేము. వ్యవసాయం కూడా ఒక 3 ఇయర్స్ చేసి, ఇది మనకు కరెక్ట్ కాదు, మనము ఇంత చదువుకొని డిఫరెంట్గా ఆలోచించాం. దేవుడు మన ఎడల ఇంత చదువు మా అమ్మ నాన్న చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఇంతవరకు చదివించి వ్యవసాయ పనులు చేయడం ఏంటని మేము ఆలోచించి, ఇంకోటి ఏంటంటే మన తెలంగాణలో డిఎస్సి కూడా మేము చదివిన చదువులకు లేటుగా పడిందనమాట. ఒకవైపు ఏజ్ అవుతూ ఉంది, ఇయర్కి ఇయర్కి చదువుకోవడానికి సత్తువ అనేది ఉండటం లేదనమాట. అట్లా ఇంకా లక్లా మరి డిఎస్సి రావడం, వ్యవసాయాన్ని 2 ఇయర్స్ కూడా పెట్టుకోలేదండి. మా సడ్డుకులు వేణన్నయ్య, మాన్సింగ్ అన్నయ్య వాళ్ళ సపోర్టు, మా అన్నయ్య వాళ్ళు అనేవాళ్ళు, మేమందరం సెటిల్డ్, మీరిద్దరు ఇట్లా ఒక్కలైనా సరే సెటిల్ అయితే మన ఫ్యామిలీ హ్యాపీ అని ఊరికి అంటుండేవాళ్ళు. అంత ఈజీ కాదనమాట. ఇప్పుడున్న పోటీతత్వం చూసినట్లయితే చదువుకున్న పిల్లలకి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న పిల్లలకి చాలా బాగా అర్థమవుతుంది. చావో రేవో అని ఇక మేము డిసైడ్ అయిపోయాం. పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్, సావు దినాలు ఇవన్నీ కూడా అవాయిడ్ చేసాం. మాకు ఒక వాట్స్ బిహైండ్ సార్ యూట్యూబ్లో మాకు సలహాలు ఇస్తూ ఉంటారు, సూచనలు. వాళ్ళు ఎటు రీతిగా చెప్పారో అటు విధంగా మేము ఫాలో అప్ అయ్యాం అనమాట. ఇక అన్నీ పక్కన పెట్టాం. ఏదైనా సమయం మిగిలిందంటే అది చదువుట కొరకే మేము ఉపయోగించుకునే వాళ్ళం. అంతకంటే ప్రాముఖ్యంగా దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. మేము అనుకునేవాళ్ళం ఇద్దరం సాధించాలని కసితో కూర్చున్నాం. ఆమె ఎంత చదివిందో నేనంతే కూర్చొని చదువుతూ ఉండేవాడిని అనమాట. మేము మా ఇద్దరికే పోటీ ఉండేది, ఎవరికి పోటీ కాదనమాట. నా భార్యకు నాకే పోటీ ఉండేది. అయితే అటువంటి సందర్భంలో మరి నన్ను ప్రోత్సహించిన వాళ్ళు ఉన్నారు. మా అన్నయ్య వాళ్ళు కూడా, మేము ప్రతి సమయం ఏదైనా పని చేసుకుంటే ఆ పనికి మేము చేసి పెడతాం, మీరు వెళ్ళి చదువుకోండి అని చెప్పేవాళ్ళు. నిజంగా బ్లెస్డ్ అసలు. అటువంటి వాళ్ళు చదువుకోకపోయినా కూడా మేము మా తపన, మా కృషి, మా యొక్క ప్రయాసను వాళ్ళు చూసి, నాన్న మీరు చదువుకోండి, మీ పని చేస్తాము అనేవాళ్ళు. మాకు ఇంకా ఎంకరేజ్, చాలా ప్రోత్సాహాన్ని ఇచ్చింది అనమాట. అట్లా ముందుకు వెళ్ళాము. ఏదైనప్పటికీ దేవుడే నడిపించాడు అనుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే ఈ జాబు సంపాదించాలంటే మినిమం 110, 100 ఎబో మార్క్స్ రావాలి టెట్లో క్వాలిఫైడ్ మార్క్స్. తనకు ఎంత వచ్చిందంటే 85 అలా వచ్చాయి. చాలా కష్టము, రాదే అని నిరాశలోకి వెళ్ళిపోయాను. మన వల్ల కాదు అనుకున్నాం, నిరాశ, ఏడుపు అసలు చెప్పలేం. ఒక స్త్రీ ప్రసవ వేదన ఎలా పడుతుందో అటు విధంగా ఏడ్చేది, వణికేది, షాకింగ్ అసలు, బాగా వణికేది అనమాట తను ఏడ్చేది. నేను మగవాడిని కదా, కడుపులో దాచుకొని బాధపడేవాడిని తప్ప టైం వస్తా ఉంటే ఇంకా మాకు టెన్షన్ మొదలయ్యేది. లో బీపీ, అన్నం సరిగా తినకపోవడం, ఎన్నో ఫేస్ చేసామండి. చెప్తే అది అనుభవించిన వాళ్ళకి మాత్రమే అర్థం అవుతా ఉన్నది. ఇక సావురే ఉన్నట్టుగా మేము ప్రయాసపడ్డాం. దేవుడు అనుకున్న రీతిగా అసలు 100 పోస్టింగ్ 113, 110, 113 పోస్టులో ఇద్దరు మాత్రమే 80 వచ్చి జాబ్ పొందిన వాళ్ళు ఉన్నారు. మిగతా 100 ఎబో కూడా అందరు కూడా 100 దాటిన వాళ్ళే, 110, 120. ఇంకొక అద్భుతం ఏంటంటే 110, 120 వచ్చిన వాళ్ళు కూడా డిఎస్సి రాలేదు. ఇది అద్భుతం. 85 ఎక్కడ, 110, 120, 130 వచ్చిన వాళ్ళు కూడా బ్యాక్ అయ్యారు. నేను అద్భుతంగా మిరాకల్ని గమనించాను అనమాట. నా జీవితంలో ఒకటి మ్యారేజ్ విషయంలో అద్భుతం చేశాడు. రెండు, మా మిస్సెస్కి ప్లేట్లెట్స్ పడిపోయినప్పుడు రెండో అద్భుతం అనమాట. నేను కళ్ళారా చూశాను అనమాట. మూడో అద్భుతం అంటే ఇది అద్భుతంగా నడిపించాడు. అసలు నేను ఆనందంతో ఏడ్చేవాడిని, అసలు కన్నీళ్ళు వచ్చేసాయి. స్కూల్కి వెళ్తూ ఉంటే ఆమెను డ్రాప్ చేసి వస్తూ ఉంటే నేను ఏడ్చుకుంటూ వచ్చేటోడిని, చొక్కంతా తడిసిపోయేది. ఆయన కృతజ్ఞత అర్పణను అర్పిస్తూ, దేవా అసలు నేను మాకు సాధ్యం కానిది మీరు సాధ్యం చేశారు ప్రభువా, ఇంత అద్భుతము నిజంగా నా జీవితంలో నేను మర్చిపోలేను అని ఏడ్చుకుంటూ వచ్చేవాడిని. తనకు తెలియదు. అట్లా దేవునితో అనుసంధానంగా ఉండి దేవునికి అంటిపెట్టుకొని ఉండి మేము చదివాము. దేవుని కృప ఎంతగా ఉన్నది మేము సాధించామన్నమాట. మరి మేము అనుకున్న కొన్ని అర్పణలు కూడా దేవునికి సమర్పించాము. ఎంతో హ్యాపీ అన్నమాట. ఇప్పుడు నాకు సహకరించిన నా బంధువర్గానికి, మా అన్నయ్య వదిన వాళ్ళకి, మా షడుకుల వాళ్ళకు కూడా నేను రుణస్థుడను. వాళ్ళు మా వాళ్ళందరూ డబుల్ ఎంప్లాయీస్ అన్నమాట. ఇద్దరు కాకపోయినా ఒకరికైనా రావాలని అనుకున్నాము. తను నా భార్య సాధించింది. నేను కొంచెం షాప్ విషయంలో కొంచెం నేను టైం స్పెండ్ చేయలేకపోయాను. కుటుంబం నడవాలంటే నేను చూసుకోవాలి కదా, తను మాత్రం బయటికి రానివ్వలేదు. నేను షాప్ చూసుకుంటూ ఆ సమయాన్ని చదువుతూ ఉండేవాడిని. అద్భుతంగా మరి గెలిపించాడు, జయాన్ని ఇచ్చాడనమాట. వండర్, నా జీవితంలో వండర్. ఇంకొకటి ఏంటంటే జీవితంలో నేను గెలిచాను, ఏమంటారు, భౌతికంగా ఫిజికల్గా నేను గెలిచాను, స్పిరిచువల్లో గెలవాలి. ఇంకా స్పిరిచువల్ అంటే మీకు తెలుసు, ఆధ్యాత్మికతలో దేవునికి అంటుకట్టుకొని జీవించే విషయంలో నేను గెలవాలి. అదొకటే నా కోరిక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి వచ్చినటువంటి దేవదాసులకు ప్రత్యేకమైనటువంటి వందనాలు. పాస్టమ్మ గారికి, సన్నీ గారికి, కృపమ్మ గారికి, ఇంకా సహోదరులకు అందరికీ కూడా, నా బంధువర్గానికి, ఆత్మీయ మిత్రులు ఉన్నారు, నా సంఘానికి, బావగారికి, మోజెస్ బావగారికి, ఇక్కడ స్టేజ్ని అలంకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను నిండు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఈ అద్భుతంలో దేవుడు మహిమపరచబడాలని నేను కోరుకున్నా. నిజంగా ఎవరెవరికి చెప్పానో కొందరికి చెప్పలేదు. నేను చాలామందిని ఫోన్ చేసి మాట్లాడ హడావుల్లో చెప్పలేదు. నన్ను క్షమించాలి. మీ పట్ల నాకు ఎటువంటిది ఏమీ లేదు, అటువంటి హృదయం కూడా ఉండకూడదని నేను కోరుకుంటా. ఒకవేళ శత్రువు ఉన్నా కూడా శత్రు మనకు సహజంగా కొందరు కొందరు నచ్చరు. ఇంకో వండర్ ఏంటంటే కొన్ని కొన్ని విషయాల్లో సహజంగా కొంచెం తప్పుగాని కాకపోయినా నచ్చని విషయాలు చేసినప్పుడు కోపం తెచ్చి వాళ్ళ గురించి నీకు ప్రేయర్ చేస్తా. అది నేను బైబిల్ నుంచి నేను నేర్చుకున్నా. నెల రోజులు కూడా చేసిన రోజులు ఉన్నాయి వాళ్ళ గురించి. ఎవరైతే నాకు కొద్దిగా నచ్చరో వాళ్ళ గురించి నేను నెల రోజులు మోకరించి ప్రేయర్ చేశా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ములుగులో కూడా మాకు వచ్చింది, దానికి మేము సాటిస్ఫై అవ్వలేదు. అది కాంట్రాక్ట్ బేసిక్, శాలరీ సరిపోదు. 29, 27,000 అది శాలరీ సరిపోవు, మన చదువులకు అది వ్యర్థమే. అది ఎప్పుడైతే అప్పుడే అనమాట. బాధపడుకుంటే నేను రూమ్లో ఉండేవాడిని, తను స్కూల్కి వెళ్ళేది. అనుకున్నట్టుగా అది కాంట్రాక్ట్ బేసిక్ తీసేసిండ్రు, సంతోషం. అది తీసేయడం వల్లనే ఏడ్చినాం, ఏంటి ప్రభా అలా ఇచ్చావు ఇలా తీసుకున్నావు, ఏంటి ప్రభా అని ఏడ్చాం. ఏడ్చిన తర్వాత ఒకటి ఆలోచన చేసిన, మా బావగారు, ఇటు మా మోజెస్ బావగారు ఎవరైనా సరే వాళ్ళకి ఫోన్ చేసి అడిగినప్పుడు నా ఆత్మీయులు శ్రేష్టమైనది నీ కొరకు ఉంది అని నన్ను ఎంకరేజ్ చేసేవాళ్ళు. నేను 100% నమ్మాను. నా మిత్రులు విజయన్న కూడా చాలా మాటలు నాకు సహకరించేవాళ్ళు. శ్రేష్టమైనది, శ్రేష్టమైనది ఉంటేనే మనకి ఇది మిస్ అవుతుందని. ఫండమెంటల్స్ చాలా నేను లాజిక్గా ఆలోచిస్తూ ఉంటాను అనమాట. అవన్నీ నాకు ధైర్యాన్ని ఇచ్చినాయి. దేవుని మాటలు ఎప్పుడంటే మనం ఇటు ఇటు వదిలిపెడతాం, కానీ కొన్ని కొన్ని మాటలు మనకు ఎంతో ధైర్యాన్ని ఇస్తాయి, ముందుకు నడిపిస్తాయి, బ్రతకడానికి మనకు ధైర్యాన్ని ఇచ్చి ప్రాణాన్ని కూడా కాపాడుతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి అది కోల్పోయింది. అది కోల్పోయిన వెంటనే వ్యవసాయం మానేసుకొని ఆ 2 years కూర్చున్నాం. ఎటు చాలామంది కోచింగ్ సెంటర్లు కూడా వెళ్ళారండి, లక్షల లక్షలు దారపోసి. మేము ఏ కోచింగ్ సెంటర్కి వెళ్ళలేదు, మా ఇల్లునే కోచింగ్ సెంటర్గా మార్చుకుంటాం. హల్లెలూయా. ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే ప్రియులు అనేక మంది నా యొక్క మిత్రులు చాలామంది చదువుకునే వాళ్ళు ఉన్నారు. ఎటువంటి ఇన్స్పైర్ అవుతారేమో ఉద్దేశంతో, నాకు గొప్ప అయితే కాదండి. పిల్లల్ని ఇప్పుడు చెప్పడమే కాదు, మా పిల్లల్ని, మా అన్నయ్య పిల్లల్ని కూడా నేను చాలా చెప్తా కానీ వాళ్ళు వినరు. ఎవరైతే వింటారో వాళ్ళని చాలా ప్రోత్సహిస్తాను అనమాట. అటువంటి హృదయం దేవుడు మాకు అనుగ్రహించాడు. మీ అందరికీ కూడా నిండు వందనాలు. ఈ యొక్క చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. ఎంత కష్టపడ్డారండి ఉద్యోగం రావటానికి, విన్నారు కదా. అంత కష్టపడి దేవుని సన్నిధిలో దేవుడు మరి వారికి ఒక మంచి ఉద్యోగం దేవుడు ఇచ్చాడు. అందుకు దేవునికి వందనాలు చెల్లిద్దాం. హల్లెలూయా. అందు నిమిత్తమే కూడికను ఏర్పాటు చేశారు. మరి కూడికను ఏర్పాటు చేసిన బిడ్డలకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాం. హల్లెలూయా. వచ్చిన దాసులు అందరికీ ప్రైజ్లాడండి. ఏ అపాయము రాకుండా నిన్ను దివారాత్రులు కాపాడువాడు. ఏ అపాయము రాకుండా నిన్ను దివారాత్రులు కాపాడువాడు. ప్రతి క్షణం నీ పక్షమందు, ప్రతి క్షణం నీ పక్షమందు రక్షకుడు దేవుని యందు నిరీక్షణ ఉంచి ఆయనను స్తుతించున ప్రాణమా. చీకటిని వెలుగుగా చేసి ఆయన నీ ముందు నడచువాడు. చీకటిని వెలుగుగా చేసి ఆయన నీ ముందు నడచువాడు. సత్యమగు జీవమగు, సత్యమగు జీవమగు మార్గమేసే దేవుని యందు నిరీక్షణ ఉంచి ఆయనను స్తుతించున ప్రాణమా. నీకు సహాయము చేయువాడు సదా ఆదుకొనువాడు ఆయనే. నీకు సహాయము చేయువాడు సదా ఆయనే ఆధారము, ఆదరణ, ఆధారము, ఆదరణ ఆయనలో దేవుని యందు నిరీక్షణ ఉంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. స్తుతి మహిమలు నీకే ప్రభువా, నిత్యము నిన్నే కొనియాడెదము. స్తుతి మహిమలు నీకే ప్రభువా, నిత్యము నిన్నే కొనియాడెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని యందు నిరీక్షణ ఉంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. దేవుని యందు నిరీక్షణ ఉంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. హల్లెలూయా.
చెప్పబడిన సాక్షి నిమిత్తము మరి ఇద్దరు దైవ సేవకులు ప్రార్థన చేస్తారు. యేసురత్నం గారు వచ్చి ప్రార్థన చేస్తే మనం చేస్తున్నాం. తదుపరి ఇస్సాక్ గారు కూడా చిన్న ప్రార్థన చేస్తే మనం చేస్తున్నాం.
హల్లెలూయా. దేవుని నామమున స్తోత్రం. మరి ఇప్పుడు చెప్పిన సాక్ష్యమును బట్టి మనం ప్రార్థన చేద్దాం. ప్రభువా, పరిశుద్ధుడా, దయగల తండ్రి, నీ నామమున ప్రభువా నీ బిడ్డను ఆశీర్వదించి దీవించి ప్రభువా, వారు చేసిన ప్రార్థన ఆలకించి, దేవా దైవజనులు చేసిన ప్రార్థన ఆలకించి ప్రభువా, నీ బిడ్డకు ఉద్యోగము ఇచ్చినందుకు వేలాది స్తోత్రములు ప్రభువా. ఇంకా ఉన్న కొరతలను తీరుస్తామన్న విశ్వాసంతో వీరు కూటమి పెట్టుకున్నారు కాబట్టి వచ్చిన దైవజనులను ప్రభు విశ్వాసం ప్రార్థన ద్వారా వారి నెరవేర్చిన కోరికను నెరవేర్చమని నీవే దీవించి ఆశీర్వదించమని యేసు నామమున పరలోకములో పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా.
Praise Lord. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. సకలాశీర్వాదములకు కారణభూతుడా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధ నామమును స్తుతిస్తున్నాం ప్రభువా. నాయన, మా ప్రియులు ఇంతవరకు చెప్పబడిన సాక్ష్యము వారి యొక్క జ్ఞానము, వారి యొక్క తలాంపులు కావు. వారి యొక్క ఆలోచనలు వేరు నాయన, నీ యొక్క ఆలోచనలు వేరు ప్రభువా. నీ తలాంపులు వేరు మా ప్రభువా, వారి యొక్క తలాంపులు వేరు నాయన. నీ యొక్క ప్రణాళిక వేరు తండ్రి, వారి యొక్క ఆలోచనలు నాయన వేరుగా ఉన్నాయి. కాబట్టి మా ప్రభువా నాయన, ముందుగా నా తండ్రి వారికి నాయన నీవిచ్చినటువంటి జ్ఞానము కొలది నా తండ్రి వారికి ఆశీర్వాదకరముగా మీరు ముందు నడిపించినందుకు వందనాలు ప్రభువా, నీకు స్తోత్రం. అదే మాత్రము తండ్రి నాయన, వారికి కలిగిన ఆలోచనలు తండ్రి నాయన నీవు ఏర్పరిచి ఉన్నావని మా ప్రభువా వారి యొక్క సమయంలో ఈ సాక్ష్యం పంచుకొని ఉన్నారు. దానికి కారణము ప్రోత్సాహము మా ప్రభువా నాయన ఈ యొక్క కుటుంబము నాయన ఇరుపక్షాల కుటుంబము కూడా నాయన వారిని ప్రోత్సహించింది. వారిలో జ్ఞానమును నా తండ్రి మీరే ఇచ్చావు ప్రభువా, నీకు స్తోత్రం. లేకపోతే నా ప్రభువా నాయన నీవెందుకు చదవాలనేటువంటి ఆలోచనలు కొంతమంది ఆలోచిస్తూ ఉంటారేమో, కానీ నాయన ఇటు ఇరుపక్షాల కుటుంబాలను ఆయన ప్రోత్సహించడం, నాయన వారిని ముందుకు నడిపించడం మా ప్రభువా అది నీవు ఇచ్చినటువంటి ఆలోచన తండ్రి, నీకు స్తోత్రములు. అందుకే నాయన నీ జ్ఞానం అందుకుని మా ప్రభువా ముందున్నటువంటి నాయన అవసరాల కొరకై నా తండ్రి నీవే ముందుకు నడిపిస్తూ వారికి మంచి ఉద్యోగమును ఇచ్చినందుకు వందనాలు ప్రభువా, నీకు స్తోత్రం. నాయన అటువంటి జ్ఞానము కలిగి ఎందరో చదువరులై ఉండి ప్రభువా నాయన అనేకమైనటువంటి మార్కులు సంపాదించుకున్నటువంటి వారు కూడా వెనుకంజ పడ్డారని వారికి రాలేదని నాయన సాక్ష్యములు పంచుకుని ఉన్నారు ప్రభువా. కానీ నీవిచ్చిన కృప, నీవిచ్చినటువంటి ధన్యత ప్రభువా ఈ కుటుంబానికి గొప్ప మేలు దయచేసావు. అందు నిమిత్తమై ఆయన సంఘమును, ఆయన సంఘ పెద్దలను, ఆయన కుటుంబీకులను, రక్త సంబంధులను ఆయా స్థలాల్లో నుండి పిలిపించుకుని నీ నామ మహిమార్థమై ప్రభువా నీవు చూపిన మేలులకై నాయన ఈ యొక్క గొప్ప కృతజ్ఞత కూటమును జరిగిస్తూ ఉన్నారు ప్రభువా, నీకు స్తోత్రం. ఇంకా ముందున్నటువంటి రోజులలో, ముందు ముందు జరుగుతున్నటువంటి సమయాలలో ప్రభువా వారికి నీ కాపుదల, భద్రత, క్షేమమును, ఆలోచనలు మీరు పుట్టించి నాయన ఇంక ముందున్నటువంటి ప్రతిదీ కూడా నీ యొక్క హస్తముల కింద భద్రపరుచుకొని దిన దినము దిన దినము నా ప్రభువా వర్ధిల్లింప చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా నీకు స్తోత్రం. నాయన ఇంకా వెనుక ఉండి నా ప్రభువా నాయన నీ దైవ సందేశం ఇవ్వడానికి చూస్తున్నటువంటి నీ భక్తులను నాయన అభిషక్తులను మా ప్రభువా నీ ఆత్మతో నింపి నీ వాక్యము నా ప్రభు ప్రతి ఒక్కరి హృదయంలో ఉంచుకోవడానికి నీ శక్తి గల మాటలు నాయన ఈ సమయంలో నాయన నీ దాసుల ద్వారాగా నడిపించి నీ నామమునకు మహిమ తెచ్చుకొనమని, కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని నాయన వాక్యం చెప్పుతున్న నీ దాసులను నీ యొక్క సిలువ సాటున మరుగుపరిచి నాయన దైవికమైన సందేశమును నీ ఆత్మతో నడిపించుకొనమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. మంచిది. ఈ సమయంలో మరొకసారి దైవ సేవకులు మనం ఆహ్వానించుకుందాం. మరి ప్రత్యేకించి ఈ కూడికకు మరి ఆహ్వానించబడ్డటువంటి దైవ సేవకులు మన మధ్యలో ఉన్నారు. వెంకటాపురంలో పరిచయం చేస్తున్నటువంటి ప్రసాద్ అయ్య గారు మన మధ్యలో ఉన్నారు. వారు లేచి నిలబడుతూ ఉండగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపడదాం. అలాగే ఆల్బాక నుంచి వచ్చినటువంటి జయరాజ్ అయ్య గారు మన మధ్యలో ఉన్నారు. వారు కూడా లేచి నిలబడాల్సింది మనం చేస్తున్నాం. అలాగే పేరూరులో పరిచయం చేస్తున్నటువంటి యేసురత్నం గారు మన మధ్యలో ఉన్నారు. వారిని బట్టి కూడా చప్పట్లు కొడదాం. అలాగే ధర్మారంలో పరిచయం చేస్తున్న ఇసాక్ గారిని బట్టి చప్పట్లు కొడుతూ దేవుని మహిమపడదాం. అదేవిధంగా వాజర్లో పరిచయం చేస్తున్నటువంటి ప్రకాష్ గారు మన మధ్యలో ఉన్నారు.
అలాగే మోజెస్ పాస్టర్ గారు ఉన్నారు, వాళ్ళని బట్టి కూడా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. అలాగే యేసుదాస్ గారు కూడా ఉన్నారు. యేసుదాస్ విజయ్ గారు మన మధ్యలో ఉన్నారు బ్రదర్, వారిని బట్టి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మరి దైవ సేవకులు చాలా మంది ఉన్నారు, మనకేమో సమయం తక్కువగా ఉంది. ఏదైనప్పటికీ కూడా మరి కొద్ది నిమిషాలు మరి కొంతమంది గ్రీటింగ్స్ తెలియజేస్తారు. తదుపరి మరి వాక్య భాగంలోకి వెళ్ళి మనం ముందుకు వెళ్ళిపోదాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కుటుంబీకులు అందరు ఇక్కడే ఉన్నారండి, అందరు ఇక్కడ వచ్చి కూర్చోవాలి. కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం విందాం. కొన్ని గ్రీటింగ్స్.